కేసీఆర్ సిట్ నోటీసులు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ BRS పార్టీ పిలుపు మేరకు ఆదివారం BRS పార్టీ ఆధ్వర్యంలో బేగంపేట్ ఎక్స్ రోడ్ నుండి సెంటనరీ కాలనీ వరకు, తెలంగాణ చౌరస్తా వరకు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా BRS శ్రేణులు ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ జాతిపిత కేసీఆర్ను అగౌరవపరచడానికి రాష్ట్ర ప్రభుత్వ రాజకీయ కక్ష సాధింపులో భాగంగా కేసీఆర్కు సిట్ పోలీసులు అక్రమ నోటీసులు ఇవ్వడం జరిగిందని ఆరోపించారు. కేసీఆర్ను చిన్నగా చూపించి సీఎం రేవంత్ రెడ్డికి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి గడిచిన 10 సంవత్సరాలలో తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపించిన కేసీఆర్కు ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని అంటగడుతూ కేసీఆర్ కుటుంబాన్ని వేధిస్తున్నారని ఆరోపించారు. గడిచిన 3 సంవత్సరాల్లో కాలంలోనే ప్రభుత్వ పాలనపై ప్రజలు విసుగు చెందారని, రాబోయే రోజుల్లో తిరిగి BRS పార్టీ అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ రామగిరి మండల అధ్యక్షుడు శంకేసి రవీందర్, రైతు సమన్వయ కమిటీ అధ్యక్షుడు మాద్యరవేణి కుమార్, AMC మాజీ చైర్మన్ పూదరి సత్యనారాయణ గౌడ్, మాజీ వైస్ ఎంపీపీ కాపర్బోయిన శ్రీదేవి భాస్కర్, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.